దర్శకరత్న దాసరి నారాయణరావు తెరకెక్కించిన సంచలన చిత్రాల్లో గోరింటాకు ఒకటి నటభూషణ శోభన్ బాబు టాలెంటెడ్ యాక్ట్రస్ సుజాత వక్కలంక పద్మ మహానటి సావిత్రి ముఖ్య పాత్రదారుడుగా తెరకెక్కిన ఈ సినిమాకి స్వరబ్రహ్మ కేవి మహదేవన్ సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది యువచిత్ర ఆర్ట్స్ పతాకంపై మురారి నిర్మించిన గోరింటాకు చిత్రం పంతొమ్మిది వందల తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదిన విడుదలై అఖండ విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం గోరింటాకు ఇరవై ఐదు కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అప్సర సినిమా హౌస్ గుంటూరు కృష్ణమహల్ నెల్లూరు కనకమహల్ వైజాగ్ అలంకార్ థియేటర్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ థియేటర్ పద్మప్రియ తెనాలి రామకృష్ణ టాకీస్ విజయనగరం శ్రీకృష్ణ సినిమా ఏలూరు శ్రీ రమామహల్ భీమవరం నట్రాజ్ థియేటర్ మచిలీపట్నం కృష్ణ కిషోర్ టాకీస్ తణుకు నరేంద్ర చిత్ర తాడేపల్లి తాడేపల్లికూడెం వెంకట్రామ టాకీస్ ఒంగోలు బీవీఎస్ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం సూర్యమహల్ అమలాపురం వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి హైదరాబాద్ లతా సికింద్రాబాద్ అలంకార్ వరంగల్ అలంకార్ ఖమ్మం కిన్నెరసాని తిరుపతి మినీ ప్రతాప్ కర్నూలు విక్టరీ బళ్ళారి ముబారక్ அனந்தபூர் நீலம்